ఈరోజు సద్ద రొట్టె చౌడేకాయ తాలింపు చూపిస్తానండి. సద్ద రొట్టెలో కూడా రెండు రకాలు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Welcome to my channel Yummy Recipes. ఇలాగ చౌడేకాయలు తీసుకున్నానండి, కాలు కేజీ. ఇలా ఒలుచుకుంటున్నాను. ఇందులో నార ఉంటుందన్నమాట. ఇలా ఫస్టే ఒలిచేసుకొని మనం ఉడకబెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది నార తీకోకుంటే అయినా తినేటప్పుడు పండ్లల్లో ఇరుక్కుంటుంది అనమాట, చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అలా ఒలుచుకున్నాక అన్నీ కడిగేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి కొంచెం మెత్తగా. అది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది కదా అనేసి ఈ పక్క సద్ద రొట్టెకి తయారు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. కప్పుల ప్రకారం అయితే మూడు కప్పులు. కరెక్ట్ నేను రెండు కప్పులంత నీళ్ళు పోసుకుంటున్నాను. కొంచెం పిండి బరగ్గా ఉండాలండి, మరీ మెత్తగా పౌడర్ మాదిరి ఉండకూడదు. రొట్టె అనేది చాలా సతాయిస్తుంది చేసేటప్పుడు, అసలు ఇంకా చేతికి అంటుకొని అంటుకొని వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నీళ్లు తెరిలినాక సాల్ట్ వేసుకున్నాం ఇదివరకే. రెండు స్పూన్లు నల్ల నువ్వులు, ఒక కా ముక్కాలు స్పూన్ అంతా ఒట్టిమిరపకాయ మిక్సీకి వేసి పెట్టుకున్నది వేస్తున్నాను. బాగుంటుంది అనమాట, కారం కారంగా నువ్వులు అక్కడక్కడ పంటికి తగులుతా ఉంటే బాగా టేస్టీగా ఉంటుంది. తట్టేటప్పుడు వేసుకోవచ్చు, కానీ అన్నీ రాలిపోతాయండి, మాడిపోతాయి అనమాట పెనం మీద వేయగానే చిట్ చిట్ అని. నేను ఇక్కడ వేడి నీళ్ళలోకే వేస్తున్నాను. ఇలాగ అవన్నీ వేసాక పిండి వేసుకొని ఇలాగ అంతా కలుపుకోవాలి. వేడి నీళ్ళతో చేయడం వల్ల ఏం కడుపు నొప్పి రాదనమాట, బాగుంటుంది రొట్టె, బాగా సాగుతుంది అనమాట చేసేటప్పుడు. ఇలాగంతా కలిపేసుకున్నాక మూసిపెట్టుకుందాం కొంచెంసేపు. స్టవ్ ఆఫ్ చేసినాను అప్పుడే ఆల్రెడీ, నీళ్ళు తెరులుతానే స్టవ్ ఆఫ్ చేసిన. మరి పిండిని స్టవ్ ఆన్లో పెట్టి వేయొద్దండి. అది పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ చౌడేకాయలు ఉడికిపోయినాయి చూపిస్తా చూడండి. మేము ఇక్కడ చౌడేకాయలు అంటాము, కొందరు గోరుచిక్కుడుకాయలు అంటారు. ఇది రొట్టెల కాంబినేషన్కి చాలా బాగుంటుంది తాలింపు అనేది. ఇది వరకే మన ఛానల్లో పెట్టాను కదండి తొక్కు అనేసి, chowdekaaya తొక్కు అనేసి, అదే అనమాట ఇది కూడా. ఇక్కడ వచ్చేసి అది చల్లార్చుకోవాలి, నీళ్ళు వంచేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని కడాయిలోకి రెండు స్పూన్లంత రెండు చెంచాలంత ఆయిల్ వేసుకొని మామూలు తిరువాత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఒక మూడు ఎర్రగడ్డలు వేసుకొని, ఎర్రగడ్డలు ఎక్కువ వేయడం వల్ల చాలా బాగుంటుంది తాలింపు. అలాగనే తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా మగ్గనిచ్చుకోవాలి ఈ ఎర్రగడ్డల్ని. అవి మగ్గే లోపల ఇక్కడ నేను చూపిస్తున్నంత కొబ్బరిను ఒక పదహైదు నుంచి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలు ఒలిచిపెట్టేసుకొని అవి మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బాగా మగ్గినాక ఎర్రగడ్డలు ఇందాక మనం ఉడికిచ్చి చల్లార్చి పెట్టుకున్నాం కదా చౌడకాయలు, అవి పిండేసుకుంటున్నాను. నీళ్ళ నీళ్ళగా ఉంటుంది అనమాట, పిండకోకుంటే సప్పకుంటుంది, ఏం బాగుండదు. ఇలా పిండి వేసుకోవడం వల్ల బాగా పొడి పొడిలాడుతూ బాగా చక్కగా ఉంటుంది చూడడానికి, తినడానికి. ఇలాగంతా వేసేసుకున్నాక ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా కొబ్బరి, అది వేసేసుకొని తగినంత కారం వేసుకుంటున్నాను, ఒకటిన్నర స్పూన్ అంత. మీరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అలాగే ఉప్పు చెక్ చేసుకొని నాకు కొంచెం తక్కువ ఉంటే వేసుకున్నాను. ఇదంతా కలబెట్ ఇదంతా సిమ్లో ఉండాలండి ప్రాసెస్.
ఇది జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. chowdekaaya అంటేనే జొన్న రొట్టెలకు ఎక్కువ చేసుకుంటాం మేము ఇక్కడ. ఉప్పు చెక్ చేసుకొని వేసుకున్నాక ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. చూడండి ఎంతో టేస్టీ టేస్టీ chowdekaaya తాలింపు రెడీ. ఇక్కడ పిండి చూద్దాం ఇంకా నెక్స్ట్ రొట్టెకు ప్రాసెస్. ఇలా మూసిపెట్టడం వల్ల కొంచెం బాగా ఉడుకు తీసుకుంటుంది అనమాట. పిండి అనేది బాగా మెత్తగా సాగుతుంది అనమాట. మనం రొట్టె తట్టుకునేటప్పుడు చేతుకు అనుకూలంగా ఉండేకి నేను ఇక్కడ బేసిన గిన్నెలోకి వేసుకొని బాగా పిసుక్కుంటున్నాను. మనం గోధుమ పిండి కదా పిసుక్కుంటాం కదండి చపాతీకి, అలా పిసుక్కోవాలంట. కొంచెం వేడిగా ఉందని చూపిస్తున్నా కదా మీకు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. నేను మరీ వేడిగున్నేదే పిసుకుతున్నాను. అలాగంతా బాగా స్మూత్గా ఎక్కడే కానీ చీలిక లేకోకుండా స్మూత్గా పిసుక్కున్నాక ఇలా పీట తీసుకొని మనం చపాతీలు చేసుకుంటాం కదా, ఎత్తేసుకునే బాగుంటుందని నేను పీట పెట్టుకున్నాను. లేకుంటే బండ మీదే చేసుకుంటాను. ఇలా కింద ఒట్టిపొడి వేసుకుంటూ తట్టుకోవాలి, ఎందుకంటే అతుక్కుపోతుంది అనమాట. పిండి ఎప్పుడే కానీ ఆడిచ్చేటప్పుడు చెప్పాలన్నమాట, కొంచెము రఫ్గా ఉండాలి, లైట్గా నూక నూక అంటే మరీ నూక కాదు, బరగ్గా ఉండాలి. రొట్టెకని చెప్తే వాళ్ళే బాగా ఆడిస్తారు. లేదంటే గిన నున్నగా ఉందనుకోండి పొడిలాగా చేసేటప్పుడు అంతా చేతికి అతుక్కుని వస్తుంది అనమాట. తట్టేకి బా చాలా టైం తీసుకుంటుంది. ఇలాగుంటే కొంచెము క్రిస్పీగా కూడా వస్తుంది రొట్టె, కొంచెం బరగ్గా ఆడించుకుంటే గిన. సూపర్ స్టోర్స్లో కూడా దొరుకుతాయండి ఇవి రెడీమేడ్గా, కానీ వాళ్ళు బాగా ఆడిచి పెట్టింటారు. నేను ఇక్కడ ఆడించుకుంటాను అనమాట. ఇలా బాగా అంతా తట్టేసుకొని, నేను చాలా పెద్ద రొట్టెలు చేస్తున్నా కదండి, నాకు అలవాటు అన్నమాట, అందుకోసం పెద్దవి చేసుకుంటాను. ఇలాగంతా తట్టేసుకున్నాక పెనం బాగా హీట్గా ఉండాలి. పెనం కొంచెం మందంగా ఉంటే గిన బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. రేకులాగా పల్సని వేసుకున్నారనుకోండి తొందరగా మాడిపోతుంది. బాగా వేడయ్యాక పెనం మీద వేసాం కదా, ఇప్పుడు తగ్గించుకోవాలి. మనం కింద పక్క పిండి వేసి తట్టుకున్నాం కదా, ఆ పిండి అనేది ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా తుడుచుకుంటున్నాను. క్లాత్ అయినా తుడుచుకోవచ్చు. ఎక్కించుకుంటూ తగ్గించుకుంటూ తిరిగేసుకోవాలండి స్టవ్ మంటని. ఇప్పుడు చూడండి ఎంత బాగా పొంగుతా వస్తాయి కదా, చూడండి పూరీల మాదిరి పొంగుతుంది. ఒక డ్రై క్లాత్ తీసుకొని ఒత్తుతూ ఉండాలన్నమాట ఇలాగా. మంట హై ఫ్లేమ్లో ఉండాలండి. మంట ఒక ఒకటే చోటు ఉందనుకోండి పెనాన్ని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. లేదంటే ఒక చోట అతుక్కొని ఒక చోట కాలుతుంది, మరి బాగుండదు అనమాట. చూడండి పొంగుతున్నాయి కదా, ఇలాగనమాట క్లాత్తో ఒత్తుతూ కాల్చుకోవాలి.
ఇవి చాలా హెల్తీ అండి ఇది. అసలు ఈ చలికాలంలో అయితే గిన డే బై డే తినచ్చు. ఎందుకంటే కొంచెం బా ఇవి తినడం వల్ల హీట్ ఉంటుందన్నమాట మనకి. చలి అంత తొందరగా ఎఫెక్ట్ ఇవ్వదు, పడిశము, దగ్గు ఇలాంటివి. సద్దలు తినడం వల్ల మంచిది కదండి. షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిది అనమాట ఇది. మనం ఆల్రెడీ వేడి నీళ్ళలో ఉడికించుకున్నాం కాబట్టి ఏమి అరుగుతుందా లేదా అనే డౌటే లేదండి. చాలా ఈజీగా అరిగిపోతుంది. మరీ నల్లగా మాడబెట్టుకోకుండా ఇలా తిరిగేసుకుంటూ నాలుగంచులా బాగా కాల్చుకోవాలి. నెక్స్ట్ మిగతా పిండి అంతా ఇలాగే తట్టుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలండి. స్టవ్ని తగ్గించుకుంటూ ఎక్కించుకుంటూ. నేను రెండో రకం ఉందని చెప్పాను కదా, ఇది కూడా చూపిస్తా చూడండి. ఇలా కాల్చుకున్నాక వేడి వేడి రొట్టెని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం దీంట్లోకి రెండు మూడు స్పూన్లంత నెయ్యి వేసుకొని తగినంత బెల్లం వేసుకొని బాగా మెత్తగా పిసుక్కొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎదిగే పిల్లలకి చాలా బలం అన్నమాట ఇది. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తినిపిస్తూ ఉండాలి పిల్లలకి. సూపర్ అండి టేస్ట్లో, ఎంత రుచిగా ఉందంటే చెప్పలేం మాటల్లో. మీరు ఒకసారి ట్రై చేస్తారనుకుంటున్నాను ఇలా బెల్లము నెయ్యి వేసి కలిపినది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం క్రిస్పీగా కాల్చుకున్నాను. మంట సిమ్లో పెట్టేసి చూడండి, సౌండ్ వినిపిస్తాను. అంతేనండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thanks for watching.